అంటే చాలామంది పిల్లల్లో వీణా గారు వాయిస్ సహజంగా రావట్లేదని చెప్పి పేరెంట్స్ బెంగపడుతూ ఉంటారు. అంటే అమ్మాయిలు పుట్టినప్పుడు కొంతమంది వాయిస్ ఎక్కువగా లౌడ్గా రావడం, లేదా అబ్బాయిల్లో అమ్మాయి వాయిస్ కీళ్ళ గొంతు రావడం అనేది ఎక్కువగా ఇబ్బంది పడుతూ ఉంటారు కదా. ఇది న్యాచురల్గా జరిగేటటువంటి ఒక సమస్యనా, లేకపోతే ఏదైనా డిజార్డర్ కిందకు వస్తుందా, ఎలా చూడాలి?
యాహ్! ఇప్పుడు దీన్ని voice disorders అంటారు. ఇది ఇప్పుడు అబ్బాయిలు అమ్మాయిలాగా మాట్లాడతారు. అంటే మాట్లాడడం అని కాదు, ఆ వాయిస్ అనేది చేంజ్ అవ్వదు.
అవును.
ప్యూబర్టల్ స్టేజ్ అని ఉంటది. ఆ ప్యూబర్టల్ స్టేజ్‌లో అబ్బాయిలకి మేల్ వాయిస్ రావాలి. సో, అమ్మాయిలకి ఫీమేల్ వాయిస్ రావాలి. బట్ ఏమవుతుందంటే అబ్బాయిల్లో, ఇది ఎక్కువగా అబ్బాయిల్లో చూస్తుంటాం. అమ్మాయి గొంతొస్తుంది. దాన్ని ప్యూబర్ఫోనియా అంటారు. సో, ఇలాంటప్పుడు మనము వాయిస్ థెరపిస్ట్ దగ్గరికి వెళ్ళాలి. అంటే స్పీచ్ లాంగ్వేజ్ పెథాలజిస్ట్‌ని కలిస్తే వాయిస్ అసెస్మెంట్ చేస్తారు. చేసి వాళ్ళకి voice therapy అని ఇస్తారు. స్పెషల్ టెక్నిక్స్ ఉంటాయి వాయిస్ థెరపీలో. ఆ టెక్నిక్స్‌తోని ఆ ప్యూబర్ఫోనియా ఏదైతే వాయిస్ అనేది చేంజ్ కాలేదో దాన్ని నార్మల్ స్టేజ్‌కి తెస్తారు.
అలాగే వీణా గారు, దీని నుంచి బయటపడటం ఎలా అంటారు? అంటే ఏమన్నా టిప్స్ ఏమైనా చెప్తారా ఇంట్లో ఉన్న పేరెంట్స్కి?
ఇది బయటపడడం ఎవరికీ వాయిస్ చేంజెస్ ఉండదు అనేది మనం చెప్పలేం. సో, ఎక్కువగా ఏంటి అంటే ఎక్కువగా మనం విస్పరింగ్ కానీ, అంటే సన్నగా చిన్నగా మాట్లాడడం కానీ, లేదా ఎక్కువగా వాయిస్‌ని ఓవర్ యూస్ చేయడం. అంటే ఇప్పుడు నా లెవెల్ ఇంతే, ఇంతకన్నా నేను ఓవర్ యూస్ చేయడం కానీ, ఇలాంటివి ఏమైనా ఎఫెక్ట్ అవ్వచ్చు. బట్ ఎగ్జాక్ట్‌గా అయితే మనము ఈ ప్యూబర్టల్ ఏజ్‌లో చేంజెస్ కాలేదు అంటే అది ఖచ్చితంగా ఫీమేల్ వాయిసే ఉండిపోతది. సో, అలాంటి వాటికి మీరు voice therapy తీసుకున్నారంటే 2-3 సెషన్స్‌లోనే వాయిస్ థెరపీలో సెట్ అయిపోతది.